తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ప్రస్తుతం మనం ఏరాసు ప్రతాప్ రెడ్డి సార్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లో ఉన్నాము. ఇక్కడ ఎస్ పంచద్రవ్యకు సంబంధించి తయారీ విధానాన్ని సార్ ఒకసారి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఈ పంచద్రవ్య అనేది గతంలో పురాణ అంటే పురాతన పద్ధతే కావచ్చు, కానీ ఇప్పుడు దాన్ని ఎవరు కూడా పా పాటించట్లేదు. అండ్ మోరోవర్ ఇప్పటివరకు దాని ప్రిపరేషన్ కూడా ఎక్కడ మనం చూసి ఉండము. బట్ సార్ మాత్రం తన ఫామ్ హౌస్లో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తన వ్యవసాయ క్షేత్రంలో దీన్ని ఏ విధంగా వాడతారు, ఏ ఏ పంటలకు వాడతారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. Hi sir. Sir, ఈ యొక్క పద్ధతిని మనం చూస్తే ఇది ఓల్డెన్ డేస్లో వాడేటువంటి వాళ్ళు, బట్ ఇప్పుడు నవడేస్ అంతా ఫర్టిలైజర్స్కి వెళ్ళిపోయారు. అన్నీ ఆర్గానిక్ కాకుండా మొత్తము పెస్టిసైడ్స్ వాడుతున్నారు. సో వాటి వల్ల కొంత చెట్లు తొందరగా గ్రోత్ అవుతాయి, పంటలు వస్తాయి అన్నటువంటి ఆలోచన మీద రైతులు కూడా చాలామంది అంత ఫర్టిలైజర్ వైపు వెళ్ళిపోయారు. అసలు ఏంటి ప్రిపరేషన్, ఏంటి అసలు దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటి, దీనివల్ల ఏంటి యూజెస్ ఏంటి?
ఇది Panchagavya అనేసి ఒక మనం తయారు చేస్తాము. ఇది ఓన్లీ కేవలం ఆవుకు సంబంధించిన ఇవి మాత్రమే దీంట్లో వాడడం జరుగుతుంది. అంటే ఇదే మనకు కొత్తగా అది ఇదే మనం కొత్తగా అనుకునేది. మొత్తం మొదటి నుంచి కూడా పూర్వీకుల నుంచి కూడా ఇవి చేసుకుంటూ వచ్చారు. ఇంకా ఈ కెమికల్ ఫర్టిలైజర్స్, కెమికల్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ మర్చిపోయాం. అందులో దానికి తోడు మనం పూర్వకాలము ఏ ఇంట్లో తీసుకున్నా కూడా ఆవుల సంత ఉండేది. మనకు ఆవులు అంటేనే మనకు పదివేల దేవుళ్ళతో సమానం ఆవు. ఎందుకంటే ఊరికి అనలేదు, ఆవులో ఉన్నటువంటి గొప్పతనం అది. ఈరోజు మనం వాడుతున్నది నేను ఇప్పుడు మామూలుగా జనరల్గా ఏడు కేజీ ఏడు కేజీలు పెండ, ఏడు కేజీల పెండకు ఒక కిలో నెయ్యి, ఆవు నెయ్యి, మళ్ళీ అది కూడా వేరే నెయ్యి కాదు, ప్యూర్ ఆవు నెయ్యి తీసుకుంటాము. ఇది ఈరోజు దీన్ని మొత్తం ఒక మూడు రోజుల పాటు కంప్లీట్గా రోజు పిసుకుతూ ఉండాలి, బాగా కలవాలి. అంటే దీంట్లో మనం వాడేటి ఏంటంటే ఆవు పెండ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆవు నెయ్యి, అరటి పండ్ల అరటి పండ్ల తర్వాత ఒక five four to five K Gs of jaggery, దాని తర్వాత వచ్చేసి ఉంటే టెంకాయ నీళ్ళు ఒక four to five litres of coconut water, coconut వాటర్తో పాటు కళ్ళు కానీ ఫర్మెంటేషన్కు కళ్ళు కానీ పోతుకళ్ళు కానీ ఈత కళ్ళు కానీ ఏదన్నా కానీ ఉంటే అది ఒక ఫైవ్ టు సిక్స్ కేజెస్. ఇవి మొత్తం ఫిఫ్టీన్ డేస్ దాకా మనము డ్రమ్ములో వేసి రోజు కలుపుతూ ఉండాలి. ఒక డ్రమ్ములో ఒక రెండు వందల లీటర్ దాంట్లో ఒక హండ్రెడ్ లీటర్స్ హాఫ్ ట్యాంక్ చేసుకుంటే మిగతా పదిహేను రోజుల్లో ఫుల్ ట్యాంక్ నురుగు వచ్చేస్తుంది. ఇది one of the best best fertilizer for the plant. ఈ ప్లాంట్ ఆ ప్లాంట్, ఈ చేను ఆ చేను కాదు, వరి కానీ కంది కానీ అరటి కానీ ఆపిల్ కానీ ఏదన్నా కానీ దీన్ని స్ప్రే చేసుకున్నప్పుడు పూత దశలో కానీ కాయ దశలో కానీ గ్రోత్ కానీ నర్సరీలో కానీ స్టే గుడ్ గ్రోత్ కానీ అన్నిటి కూడా ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. This is nothing to like this ఆర్గానిక్లో. ఇవి మళ్ళీ అది నేను తయారు చేసుకుంటే నాకు అంత టూ థౌజండ్ రూపీస్ కంటే తక్కువనే పడుతుంది. అంటే I'm doing in big way. అంటే నేను అంత థర్టీ థర్టీ ఒక హండ్రెడ్ లీటర్స్ చేసుకుంటున్నా. వేరే వాళ్ళు అయితే మామూలుగా లీటర్స్ లీటర్స్లో అయితే రెండు వేలు మూడు వేలు they charge. బయట
సో అంటే ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఈ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి స్మార్ట్ వేలో ఫర్టిలైజర్ తీసుకొచ్చి అక్కడ వేసేస్తున్నారు. సో ఇది ఆల్రెడీ మన పూర్వీకులు చేశారు కనుక ఇదంతా ప్రాసెస్ ఉంది. అంటే ఇప్పుడు అందరూ కూడా స్మార్ట్ వే వాడడం వల్ల దీన్ని మర్చిపోతా ఉన్నారు.
మర్చిపోతున్నారు. అండ్ that you got ఇప్పుడు అన్నిటికీ అనారోగ్యానికి ఇప్పుడు ఎంతసేపు ఉన్న ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే this is the way how to do it. ఈ రకంగా నువ్వు ఆర్గానిక్ చేసుకుంటే ఆ వచ్చే యొక్క కాయలు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ దాని టేస్టే వేరు, అది దాని టేస్టే వేరే రకంగా ఉంటుంది. ఈ జస్ట్ లైక్ that ఈ కెమికల్స్ చేసినది ఆ మూసి నీళ్ళల్లో వచ్చేటువంటివి ఆ లెడ్ గిడ్డు ఉన్నటువంటి తిని మనం మనం అనారోగ్యాన్ని తెచ్చుకొని కొని తెచ్చుకుంటున్నాం, క్యాన్సర్లు ఇవన్నీ కూడా. But this is the way what we have to do. And government దీని మీద కొంత సబ్సిడీస్ ఇచ్చి మెయిన్గా ఎంకరేజ్ చేస్తే కాదు, ఊరికే చెప్తే కాదు ఇది. They have to go in a big way. ఈరోజు మనం చేస్తున్నాం ఆ నెయ్యి నెయ్యి కలుపుతున్నాం నెయ్యి కలుపుతున్నాం మామూలుగా ప్రాసెస్ ప్రాసెస్లో ఇది భాగం. Now this almost ఇది ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆల్మోస్ట్ రెండు రెండు లీటర్ రెండు కేజీలు దీంట్లో we had to mix. ఇది త్రీ డేస్ దాకా you had to do this. ఒక రోజు కాదు, రోజు మూడు రోజులు మినిమం.
అంటే రోజు కలుపుతూ కలుపుతూ
అంటే ఆ రకంగా చేస్తేనే దాని ఎఫెక్ట్ అది ఉంటుంది. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ఇట్లా త్రీ డేస్ అది ఎట్లా అయిపోవాలంటే ఒక దీనికి ఇప్పుడున్న వాసన అంతా టోటల్గా మారిపోతుంది. You will get a chocolatey smell, మంచి వాసన వస్తుంది, సువాసన వస్తుంది,
అవును, పేడ వాసన కాస్త పోతుంది. ఇప్పుడు
సువాసన it will get సువాసన వచ్చేస్తుంది. ఇది సువాసన అండ్
సో రెండు లీటర్ అంటే మనం ఆల్మోస్ట్ టూ కేజెస్ దీంట్లో కలుపుతాం.
రెండు కేజీలు కలుపుతున్నాము.
అంటే అన్నీ ఒకే రోజు కలుపుతామా లేదంటే రోజు
లే లేదు లేదు ఇది this this will take will three days. ఇది మినిమం త్రీ డేస్ పడుతుంది. ఇది ఇది త్రీ డేస్ దాకా ఇది బాగా it has to mix with that.
అంటే ఫస్ట్ మనం కలపాల్సింది నెయ్యి,
ఇది నెయ్యి నెయ్యి అండ్ పేడ, ఇది త్రీ డేస్.
తర్వాత మళ్ళీ ఇంకొకటి
త్రీ డేస్ తర్వాత మళ్ళీ పాలు, ఒక ప పది లీటర్ల పాలు, పది లీటర్ల పెరుగు, ఆవు పాలు ఆవు పెరుగు.
పది
పెండ ఇప్పటికి ఎన్ని నాలుగైనాయి.
ఆ, ఆవు పాలు, ఆవు పెండ, పెరుగు, అరటి పండ్లు.
అరటి పండ్లు ఎన్ని వాడు
అరటి పండ్లు మనం మాగినేటివి, అంటే బాగా కొన్ని పండైపోయినవి, బాగా పూర్తి పండైనది, అది కూడా ఇట్లనే మిక్స్ చేసుకోవాలి.
పిసికేసేయాలి మొత్తం.
ఆ, పిసకాలి, ఆ పొట్టు తీసేసేసి తీసే దాన్ని ఆ, దాని తర్వాత ఒక five litres of coconut water,
అంటే పొట్టుతో చేయాలా? ఓన్లీ పండు మాత్రమే వేయాలి. కొబ్బరి నీళ్ళు మొత్తం కూడా దీనిలో కలిపేయాలి.
five litres of కళ్ళు.
ఓకే. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత
మళ్ళీ దీనికి మళ్ళీ ఈక్వల్ టు this ఒక twenty thirty litres of urine పోస్తాం, ఆ యూరిన్.
ఆవుది.
సో ఫిఫ్టీన్ డేస్ కల్లా అసలు దాన్ని కా- దాని స్వభావం మారిపోతుంది.
కలిపిన తర్వాత ఇవన్నీ ఇదంతా డ్రమ్‌లోకి షిఫ్ట్ చేయాలా మళ్ళీ?
ఉం. అదే ఇప్పుడు దీంట్లో ఇప్పుడు పెండని ఈ రకంగా at least three to four days బాగా డైలీ పిసికి పిసికి పిసికి, ఇప్పుడు ఒక్కసారి పిసికేటప్పటికే దీన్ని మారిపోయింది. ఇంకా త్రీ ఫోర్ డేస్ కల్లా ఒక బంక మట్టి మాదిరి it will come a different shape. ఈరోజు మొదట కొద్దిగా ఓ ఎన్ అనుకుంటాం కానీ తర్వాత చాలా బాగుంటుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇంకా ఇంపార్టెంట్ ముచ్చట ఏం తెలుసా? ఇది మామూలుగా దీన్ని ఆవులకు తాగిపిస్తారు, మనుషులు కూడా తీసుకుంటారు.
దీన్ని
not only ఈ పంచద్రవ్య తయారైన తర్వాత ఈవెన్ హ్యూమన్ బీయింగ్స్ కూడా వెరీ గుడ్, మంచిదే. మీకు మీకు హెల్త్ వైజ్ అన్ని రకం కూడా, ఈవెన్ హ్యూమన్ కూడా చాలా రోగాలు దీంతో నయం నయమవుతుంది.
అంటే హెల్త్ పరంగా
ఎవరు నమ్మరు. అందు ఎందుకంటే ఇందులో ఉన్నట్టు ఏమేమి ఉన్నాయి, అన్ని మంచివే కదా.
నిజంగా.
మామూలుగా అయితే యూరిన్ అయితే డైరెక్ట్గా పట్టుకొని తాగుతూనే ఉంటారు ఆవు ఆవు యూరిన్ మామూలుగా. ఇక మిగతా పాలు కానీ, పాలు, పెరుగు, అరటి పండ్లు, బెల్లము, all things is and it fermented అయిన తర్వాత the bacteria which is develop, it has got lot of boron, iron, molybdenum, అన్ని ఎవ్రీథింగ్ will be there. రోగ నిరోధక శక్తి ఉంటుంది, బూస్ట్ చేస్తుంది ప్లాంట్ను, కాయ పింద ఇది వస్తుంది దీంతో, అండ్ చీపెస్ట్ ఫర్టిలైజర్ అవుతుంది ఇది.
Thank you sir. నిజంగా సుమన్ టీవీ చూసేటువంటి రైతులందరికీ మీరు ఒక వాల్యుబుల్
లేదు, not only that, ఇంకా ఇది కొద్ది కాస్ట్లీ పడవచ్చు. నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాను. నేను నాకు fish amino acids and egg amino acids, అది ఇంకా simple way to do it. ఏం లేదు, ఒక పన్నెండు టే- కోడిగుడ్లు తీసుకొని దానికి ఒక అరవై డెబ్బై నిమ్మకాయలు తీసుకొని దానికంటే ఒక వేసి ఫ్లోట్ అవుతుంది అన్నట్టు ఒక చిన్న జార్లో. Then you keep it for fifteen to twenty days, egg amino acids అవుతుంది. అదే రకంగా ఫిష్ తోటి కూడా, ఫిష్ని తీసుకొని మొత్తం కీమా కొట్టాలి. ఫిష్ అంటే దాంట్లో ఉన్న వేస్టేజ్ గీస్టేజ్ అన్ని కలిపి, బొక్కలు గిక్క అన్ని కలిపేసి ఎవ్రీథింగ్, దాంట్లో వేస్టేజ్ అనే ఉండదు.
టోటల్ ఇంక్లూడింగ్ స్కిన్‌తో.
దానికి ఈక్వలెంట్గా జాగరీ తీసుకొని అవి రెండు మిక్స్ చేసేసి ఇది పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ లోపల ట్వంటీ డేస్ కల్లా అది కూడా ఫిష్ అమినో యాసిడ్స్ తయారవుతుంది, ఎగ్ అమినో యాసిడ్స్ తయారవుతుంది. సో నాకు I I have three things for in my నాకు నాకు ఉంటుంది. అంటే నాకు Panchagavya ఉంటుంది, ఫిష్ అమినో యాసిడ్స్ ఉంటుంది, ప్లస్ ఎగ్ అమినో యాసిడ్స్ ఉంటుంది. తర్వాత నాకు వేరే ఆర్గానిక్ తయారు చేసినట్టు కూడా ఉన్నాయి, అవి కూడా చూపెడతాను. సో ఆల్మోస్ట్ నాకు ఫైవ్ నాకు five things I will be in my hand ఆర్గానిక్గా. So నాకు ఈ ఫంగల్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందంటే నాకు వేరే మెటీరియల్ తయారు చేసి పెట్టుకున్నాను, అది కూడా ఆర్గానిక్, దాన్ని స్ప్రే చేసుకుంటాము. తర్వాత నర్సరీ చిన్న చెట్లు ఉన్నాయి, బూస్ట్ గ్రోత్ కావాలంటే సపరేట్ ఉంది. ఇది మామూలుగా కాయ పిందె వచ్చేటప్పుడు బాగా రావాలి, సైజ్ రావాలంటే దానికి సపరేట్గా ఉంది.
So thank you sir, thank you for the valuable information. ఎందుకంటే ఈ రోజులలో మనం ఆర్గానిక్ తింటున్నాం అని అనుకుంటాం కానీ బట్ ఆర్గానిక్గా వాళ్ళు వాడేటువంటి ఏంటి, నిజమైనటువంటి ఫర్టిలైజర్ వాళ్ళు తయారు చేస్తున్నారా లేదా అన్నటువంటి డౌట్ చాలా మందికి ఉంది. దీంట్లో కంప్లీట్గా కూడా ఆర్గానిక్ ఆవు పేడ, అదేవిధంగా ఆవు పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు, దాంతో పాటుగా మనం చూసుకున్నట్టయితే అరటి పండ్లు, బెల్లము, దాంతో పాటుగా కళ్ళు, ఇలా అన్నీ కూడా మనం ఏదైతే వాడేటువంటి ఇంట్లోకి వాడేటువంటి నిత్య అవసరమైనటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాలను ఇందులో కలిపి దాదాపుగా కూడా పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు తయారు చేసిన తర్వాత వీటిని చెట్లకు ఇవ్వడం ద్వారా మంచి పూత కానీ కాయ కానీ వస్తుంది. దీనివల్ల రైతుకి అధిక లాభం వస్తుంది. ఆర్గానిక్ పద్ధతిలో పండించేటువంటి వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఎక్కువ మోతాదులో పంటను దిగుమతి చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయని కూడా ప్రతాప్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.